హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో సమ్మర్ స్పెషల్ అయితే జరగబోతుందండి. ఇక సమ్మర్ స్పెషల్లో కపుల్స్ని అయితే పిలిచేస్తారు కదా మన స్టార్ మా వాళ్ళు. ప్రతి ఇయర్ ఈ ఎపిసోడ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇక వీళ్ళని పిలిచి మీరు సమ్మర్లో ఎలా ఉంటారు అని ఆ క్వశ్చన్ వేయడం, అలాగే శ్రీముఖి సిగ్గుపడడం, ఇక వాళ్ళ చేత రొమాంటిక్ డ్యాన్స్లు వేపించడం, ఇది ఆనవాయితీగా అయిపోయింది స్టార్ మా వాళ్ళకి. ఇక పెళ్లి కానిటువంటి కపుల్స్ కొంతమంది, ఇక రీసెంట్గా పెళ్ళైన కపుల్స్ కొంతమందితో ఈసారి సరదా సరదాగా సాగిపోతుంది. ఇక సీరియల్స్లో నుంచి దేవా అలాగే మిథున అయితే వచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి దీపిక అలాగే మన మానస్ అయితే వచ్చేస్తున్నారు. ఇక దీపిక వచ్చిందంటే మానస్ను అస్సలు వదులుతుందా? అస్సలు వదలదు కదా, అసలు ఆట పట్టిస్తూనే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మీనా అలాగే వాళ్ళు కాకుండా బాలు కాకుండా ఇంకొక కపుల్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన రీసెంట్గా పెళ్ళైనటువంటి మహేష్ అలాగే శాంట్రా, తన పేరు శాంట్రానే అనుకుంటాను. సో వాళ్ళైతే కపుల్స్గా అయితే అడుగు పెట్టేశారు స్టార్ మా పరివారంలోకి. ఇక వాళ్ళ ఎంట్రీ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. మ్యారేజ్కి ఎట్లో ఇన్వైట్ చేయలేదు కాబట్టి మన స్టార్ మా వాళ్ళు ఖచ్చితంగా న్యూ మ్యారేజ్ని చాలా అంటే చాలా చక్కగా ఇన్వైట్ చేస్తారు కదా. అక్కడ పూలతో డెకరేట్ చేసి ఆమె 7 అడుగులు ఆమెను నడిపించడం, ఇవన్నీ చాలా అంటే చాలా సరదాగా చాలా చూడ్డానికి చూడముచ్చటగా అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏక్నాథ్ హారిక, వీళ్ళిద్దరూ అందరికీ ఇష్టమైనటువంటి పేరు. చాలా కాలం నుంచి వీళ్ళు మంచి క్యూట్ కపుల్గా పేరైతే సంపాదించుకుంటూ వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళిద్దరూ అయితే వచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ ఇష్టమైనటువంటి యాదమ్మ రాజు అలాగే స్టెల్లా, వీళ్ళిద్దరు కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ మా పరివారానికి రావడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక వీళ్ళందరితో సరదా సరదాగా సాగిపోతుంటే ఇక మన శ్రీముఖి అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళని అస్సలు వదిలిపెడుతుందా? అస్సలు వదిలిపెట్టదు కదా. ఇక ఏక్నాథ్ హారిక వాళ్ళకి అలాగే రీసెంట్గా పెళ్ళైనటువంటి మహేష్ వాళ్ళకి 16 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. ఇప్పుడు అసలే సమ్మరు, పెళ్ళైంది కొత్తగా, మరి ఎలా ఉంటారు అని చెప్పేసి వాళ్ళని రకరకాలుగా ఆడుకోవడం స్టార్ట్ చేసింది. మరి ఇప్పుడు 20 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది, ఇంకెలా ఉంటారు అని చెప్పి చెప్పడం, తర్వాత -30 డిగ్రీస్ ఉంది, మరి ఇప్పుడు ఎలా అంటే అన్ని మైనసెస్లో చెప్పుకుంటూ వచ్చేసి వాళ్ళిద్దరిని దగ్గర చేస్తూ దగ్గర చేస్తూ ఇక ఏక్నాథ్ హారిక, ఆ ఏక్నాథ్ అయితే దీనికి మనకు టెంపరేచర్తో పనుందా, మనం ఎప్పుడూ రొమాంటిక్గానే ఉంటాము అని చెప్పేసి చక్కగా హగ్ చేసేసుకుంటూ ఉన్నారు. ఇక మన మహేష్ వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, మరి పెళ్ళే సమ్మర్లో జరిగింది, మరి ఎలా ఉందంటే ఈ తాళి ఈ మెట్లు తప్పితే మిగతాదంతా సేమ్గానే ఉంది, అప్పుడు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాము, మాకేం పెద్ద డిఫరెన్స్ లేదు అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చేసారు. ఇలా చాలా సరదా సరదాగా అయితే సాగిపోతుంది ఈసారి స్టార్ మా పరివారంలో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అదే చలి టెంపరేచర్ మనకొస్తే ఎలా ఉంటుందని దీపిక మానస్ మీద ప్రయోగం చేస్తూ వెళ్తుంది. మానస్ ఏమో పరిగెత్తుకుంటూ చిక్కకుండా వెళ్ళిపోతున్నాడు.
ఇక మన అర్జున్ అలాగే అనుమిత వీళ్ళిద్దరు వచ్చేసి మంచి రొమాంటిక్ సాంగ్ అయితే సమ్మర్ స్పెషల్లో ఒక మంచి సాంగ్తో అయితే మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇద్దరు కూడా చాలా క్యూట్ కపుల్ లాగా అనిపిస్తారు. బట్ సీరియల్ యాక్టర్స్ వీళ్ళంతా. సో రియల్ కపుల్ అయితే కాదు, రీల్ కపుల్ అనే అనుకోవాలి. ఇక వీళ్ళ సరదా సరదా డ్యాన్సులు, సరదా సరదా ఆటలు పాటలు, ఇక ఫన్ ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతున్నాయి. ఇక ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.